Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో గుమగుమలాడే కొయ్యింగ చేపల పులుసు ఇంట్లో చాలా సింపుల్గా ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, 2-3 లవంగాలు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టించేసి ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి మిక్సీ పట్టించేసి ఒక పేస్ట్ కింద అయితే ఆడుకోవాలన్నమాట. ఇలా ఆడుకుని పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చేప ముక్కలు తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసి బాగా కలిపి తర్వాత ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల కారం వేసి మ్యారినేట్ చేసి పక్కకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కూర దాకా పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక 6 నుండి 7 సన్నగా చీరిన పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని ఒక ప్లేట్లోకి ఈ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా మనం ఆడి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అది వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి గరిటెతో ఒకసారి కలుపుకుని మూతతో క్లోజ్ చేసి కాసేపు వీటిని మగ్గనివ్వాలి. వాటర్లో నానబెట్టిన చింతపండుని రసం పిండుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒకసారి మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా పేస్ట్ అయితే మగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకున్నాక ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదా, ఆ చేప ముక్కలన్నీ ఈ పేస్ట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ముక్కలు విరగకుండా గరిటెతో స్లోగా కలుపుకొని తర్వాత ఇందులోకి ముందుగా వేపు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి కూర దాకా అటు ఇటు కలిపితే ఇలా మనకి కూర బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు మూతతో క్లోజ్ చేసి కాసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకుని గరిటెతో స్లోగా కలిపి మొత్తం ఈ చింతపండు రసం అంతా పిండేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం కూర దాకా అటు ఇటు కలిపితే బాగా కలుస్తుంది. తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా వేసేసుకుని మళ్ళీ గరిటెతో కాకుండా కూరదాకని అటు ఇటు ఎలా కలిపేసి తర్వాత మూతతో క్లోజ్ చేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బబుల్స్ కింద వస్తుంది. ఒకసారి సాల్ట్ చూసుకుని సరిపోతే మళ్ళీ వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కూరదాకని అటు ఇటు కలుపుకుని స్టవ్ మీద అయితే పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత కాసేపు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేయాలి. కొత్తిమీర వేసి మూతతో క్లోజ్ చేసి ఒక 5 నుండి 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి కూర అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట. ఈ విధంగా మనకి అదిరిపోయే కొయ్యింగ చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నంలో కొయ్యింగ చేపల పులుసు వేసుకుని ముక్క కలుపుకు తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.